నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ నెల ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని హోమం అనేది కూడా నేను చేయబోతున్నాను. శని హోమం జరిపించడం ద్వారా ఎంత మంచి ప్రయోజనాలు చేకూరుతాయో తెలుసు. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. మనం ఏ కార్యం తలపెట్టినా శని భగవానుని అనుగ్రహం లేనిది మనం ఏ పని చేయలేము. శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదా. ఏ కార్యక్రమం మొదలుపెట్టినా శనీశ్వరుడు అడ్డు తగలకపోతే సరిపోతుంది. శనీశ్వరుడు అడ్డు తగలకూడదు మనకి. ప్రతి దాంట్లో అడ్డు తగులుతుంటే ఏమవుతుందండి? ఒకతను మనకు డబ్బులు ఇస్తా అన్నాడు, నువ్వు రేపు వచ్చి పట్టుకపోవే అంటాడు. డబ్బులు ఇస్తాను, నేను రేపు వచ్చి పది లక్షలు ఇస్తాను తీసుకెళ్ళావు అంటాడు. ఆ పది లక్షలు ఇచ్చే టైంలో ఫస్ట్ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే తనకి ఇవ్వాలా వద్దా అనేది తన మధ్యలో ఆపేస్తాడు. అంటే తన మనసులో ఆలోచన చేంజ్ చేపిస్తాడు. అప్పటికి అప్పటికప్పుడు ఉన్నటువంటి అతని మీకు ఉసిగొల్పినట్టుగా, అయ్యో అతనికి డబ్బులు ఇస్తే మంచి జరగదని చెప్పేసి నీ మిత్రుల ద్వారానో, నీ బంధువుల ద్వారా, నీ కుటుంబ సభ్యుల ద్వారానో అతని మనసు మార్చేస్తాడు. మార్చేస్తే అతను భీష్మించి కూర్చున్నాడు, నేను ఇవ్వను ఇంకా డబ్బులు. రాగానే ఏమైంది, డబ్బులు ఇస్తాను కదా పది లక్షలు అంటే, అరే నేను అందలేదయ్యా నాకు పది లక్షలు ఇస్తానని నీకు నీకోసమని నేను కాగితం కూడా ఈరోజు పేపర్ ప్రామిసరీ నోటు కూడా తెచ్చిపెట్టాను. వచ్చే ఇచ్చేవాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళ ఇంట్లో ఏదో ప్రాబ్లం ఉందా కానీ అక్కడ కట్ చేస్తారు. రోజు అడుగుతుండే లేవు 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 అని అంటున్నాడు. ఇది శనీశ్వరుని అనుగ్రహం లేకపోతే జరుగుతుంది. ఇప్పుడు ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నావు, ఆ ఉద్యోగం ఒక మార్కు రెండు మార్కులలో వచ్చి మిస్ అయిపోతూ ఉంటుంది. అలా మిస్ అయిపోతున్నప్పుడు శనీశ్వరుడు నీకు అసలు ఉద్యోగాన్ని ప్రకటించాడు, ఇంకా నీ ఏజ్ బార్ అయిపోతుంది, కంప్లీట్గా పూర్తి అయిపోతుంది. నేను పదే పదే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, శనీశ్వరుని హోమం అనేది కూడా, శని హోమం అనేది కూడా జీవిత కాలంలో ఒక్కసారి జరిపించుకుంటే కుటుంబ సభ్యులంతా కూడా ఎంతో మంచి జరుగుతుందండి. చాలా తప్పకుండా మంచి అభివృద్ధి జరుగుతుంది. మొన్న ఒక ఆవిడ దుబాయ్ నుండి కాల్ చేసింది, అయ్యా నేను రెండు లక్ష యాభై వేలు పెట్టి ఒక రత్నాన్ని తీసుకున్నానంటే, అమ్మా రత్నం వద్దమ్మా, లక్ష యాభై వేల రూపాయలు ఎవరమ్మా ఖర్చు పెట్టింది, ఒక చిన్న శని హోమం చేసుకో, కుటుంబ సభ్యులు బాగుపడతారు. ఎందుకమ్మా అవసరం అనవసరమైనటువంటి ఖర్చులు ఎందుకు పెట్టుకుంటావు? నీ జీతం ఇరవై ముప్పై వేల రూపాయలు శాలరీ ఉంటుంది, నువ్వు ఇంట్లో పని చేస్తున్నావు, లక్ష యాభై వేల రూపాయల రత్నం అవసరం అమ్మా మీకు? బా అంటే నిజంగా నేను మనసులో అనుకున్నది ఏంటంటే, ఆకలితో ఉన్నటువంటి వాడికి పచ్చడి మెతుకులు కూడా పరమాన్నం లాగా కనిపిస్తాయి. ఏ ఆవిడ కష్టాలు, ఆమె కష్టాలు ఈ తొమ్మిది రోజులలో కంప్లీట్ చేస్తాడేమో రత్నం కొనుక్కుంది. తొమ్మిది రోజులు, తొమ్మిది రోజుల్లో నీ కష్టాలన్నీ వెళ్ళిపోతాయమ్మా. ఎక్కడ నుండి వెళ్ళిపోతాడు ఆయన? కష్టాలు ఎక్కడ నుండి వెళ్ళిపోతే తొమ్మిది రోజులలో పరిష్కారం చేస్తే ఇక మేమంతా ఉండేందుకు, భగవంతుడు ఉండేందుకు ఏంది అసలు? దాని ఒక పద్ధతి ప్రకారము ఒక point to point, pin to pin అన్నీ సవరించుకుంటూ వస్తే అప్పుడు నీ జీవితం గాడిలో పడుతుంది. అంతేకాని పది రోజులలో నీ జీవితం మారిపోతుంది, నీ లైఫ్ మొత్తం మారిపోతుంది అంటే ఎలా మారిపోతుంది, ఎట్లా మారిపోతుంది? ఒక పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మూడు వందల అరవై డిగ్రీలలో క్యాలిక్యులేషన్ చేసి కోణాలలో డిగ్రీని గ్రాఫ్ వేస్తే అప్పుడు జీవితం మారిపోతుంది. నేను అప్పుడు నేను ఓకే అంటాను. అది ప్రతిసారి కూడా మనం క్యాలిక్యులేషన్ చేసి దాన్ని మనం చేయనవసరం. ఒక్కసారి మూడు వందల అరవై డిగ్రీలలో క్యాలిక్యులేషన్ చేస్తే చాలు. గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నటువంటి పాజిటివ్ గ్రహాలు, నెగిటివ్ గ్రహాలు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న పరిహారాలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టని అవసరం లేదు. అందుకే నేను చెప్తున్నాను, శనీశ్వరుడి హోమం అనేది కూడా ఎంతో ప్రాముఖ్యత కలిగినది. ఈ నెల ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శని హోమం జరిపిస్తున్న మాఘమాసం పౌర్ణమి తిథి శిశిర ఉత్తరాయణం పుణ్యకాలంలో స్థిరవాసరహ శనివారం రోజున ఈ యొక్క శని హోమం తలపెడుతున్న ప్రతి ఒక్కరూ చేయించుకోండి. మీరు మా దగ్గరికి రానవసరం లేదు. మీరు జస్ట్ మీ గోత్రనామాలు మాకు పంపించినట్లయితే మీకు ఈ యొక్క శని హోమం జరిపించి ఆ శని హోమానికి సంబంధించిన వీడియో మీకు పంపించి కుంకుమ ప్రసాదాలు కూడా మీకు అందజేయబడుతుంది. జీవితంలో ఒక్కసారి శని హోమం జరిగితే రాబోయే ముప్పై సంవత్సరాలు ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మళ్ళీ అన్ని టైంలో చేసుకోవడానికి ఉండదు శని హోమం. కేవలం కుంభరాశిలోకి శనీశ్వరుడు వచ్చినప్పుడే ఈ హోమం జరిపించుకుంటే ఎంతో మేలు జరుగుతుంది. మకర రాశి కూడా శనీశ్వరుని కుంభరాశి, కానీ నేను చెప్పలేదు. కుంభరాశిలో మన మకర రాశి అంటే కర్మస్థానం, కర్మస్థానంలో శని హోమం జరిపించుకుంటే ఏ ఉపయోగం ఉండదు. కానీ లాభస్థానంలో కుంభరాశిలోకి ఈ శనీశ్వరుడు వచ్చాడు కదా, అప్పుడు జరిపించుకోండి శని హోమం, మీకు మంచి జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.